అమెరికాలో ఉన్న తానా సంస్థలు అంటే మన తెలుగు NRIలు అమెరికాలో ఒక గొప్ప కార్యక్రమం చేయడానికి సిద్ధమయ్యారు. అయితే ఈ కార్యక్రమానికి మన రాష్ట్రం నుంచి కొంతమందిని సెలెక్ట్ చేశారు. అతి త్వరలో ఈ తానా సంస్థలు నిర్వహిస్తున్న కార్యక్రమానికి మన రాష్ట్రం నుంచి కొంతమంది వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. అయితే ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన రాజేష్ మహాసేన గారికి తానా సంస్థ నుంచి ఆహ్వానం రావడం జరిగింది. నిజంగా రాజేష్ గారికి తానా సంస్థ నుంచి ఆహ్వానం రావడం ఒక అదృష్టంగా మనం చెప్పుకోవచ్చు. అయితే రాజేష్ మహాసేన గారు ఒక పోరాటం చేసి ఈరోజు తానా సంస్థ నుంచి ఆయనకు ఆహ్వానం వచ్చిందని చెప్పుకోవడం కంటే ఒక టీడీపీ కార్యకర్తగా, టీడీపీ నాయకుడిగా, టీడీపీ అధికార ప్రతినిధిగా ఆ పార్టీ కోసం కష్టపడతాను కాబట్టి ఈరోజు రాజేష్ మహాసేన గారికి తానా సంస్థ నుంచి ఆహ్వానం రావడం జరిగింది. నిజంగా ఆయన ప్రజల కోసం పోరాటంగా చేస్తుంటే ఈరోజు మన అమెరికాలో ఉన్న NRIలు ఆయనకి కనీసం ఆహ్వానం పంపించేవారు కాదు. ఆయన కేవలం కూటమి పార్టీలో ఉంటున్నాడు కాబట్టి తానా సంస్థ నుంచి ఆయనకి ఆహ్వానం రావడం జరిగింది. అయితే రాజేష్ మహాసేన గారు ఏదైనా సరే ఆయన మనసులో ఎక్కువ రోజులు దాపెట్టుకోడు. రాజేష్ మహాసేన గారికి ఆహ్వానం వచ్చిన వెంటనే ఆయన సంతోషాన్ని ఆపుకోలేక ఈరోజు బయటికి చెప్పడం జరిగింది. నిజంగా ఆయన చెప్పినాక ఆయన మొహంలో సంతోషాన్ని చూసాం. అయితే రాజేష్ అనే వ్యక్తి నిజంగా అమెరికా వెళ్తున్నాడంటే అది చాలా గొప్ప విషయం. అయితే రాజేష్ మహాసేన గారు స్థాన సంస్థలు చెందిన వాళ్ళు ఒక నలుగురు కాంటాక్ట్ అయ్యి, రాజేష్ గారు మీరు తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి రావాలి, ఈ కార్యక్రమంలో స్పీకర్గా మిమ్మల్ని కేటాయించామని చెప్పి ఆల్రెడీ తానా సంస్థకు చెందిన ఒక నలుగురు వ్యక్తులు రాజేష్ గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. అయితే రాజేష్ మహాసేన గారు ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చేశాడు. ఇక తట్టుకోలేక ఆపుకోలేక ఆయన అంతటా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే రాజేష్ మహాసేన గారు <clears throat> ఆయన ముఖ్యంగా వాడు చెప్పాడు, నాకు తానా సంస్థ నుంచి ఆహ్వానం వచ్చింది, నిజంగా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను, ఇలాంటి అవకాశం బహుశా ఎవరికి రాదు, నాకు వచ్చింది కాబట్టి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతానని చెప్పి రాజేష్ మహాసేన గారు స్వయంగా ఆయన ఛానల్లో చెప్పడం జరిగింది. ఆయన మళ్ళీ కొన్ని మాటలు మాట్లాడాడు. నేను ఈరోజు నాకు తానా సంస్థ నుంచి ఆహ్వానం వచ్చింది కదా, బహుశా ఇది చూసి తట్టుకోలేక కొంతమంది కొన్ని పుల్లలు పెడతారు, అలాంటి పుల్లలు కానీ పెడితే మటుకి నేను ఈ కార్యక్రమానికి హాజరు కాలేనని చెప్పి ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. బహుశా రాజేష్ మహాసేన గారికి తానా సంస్థ నుంచి ఆహ్వానం వచ్చింది. రాజేష్ మహాసేన గారు ఒకవేళ తానా సంస్థలు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వెళ్ళకపోతే మటుకి అది 100% అది పుల్ల ఎవరు పెడతారు అనేది మనందరికీ తెలుసు. ఆ రోజు కూటమి పార్టీ ఎమ్మెల్యే టికెట్లు అనౌన్స్మెంట్ చేసినప్పుడు మొదటి లిస్టులో రాజేష్ మహాసేన గారి పేరు వచ్చింది, అదే మనందరికీ తెలుసు. అది ఆయన అప్పుడు కూడా సంతోషాన్ని ఆపుకోలేక కూటమి పార్టీకి పాదాభివందనం చేశాడు ఆ రోజు.
కానీ ఎంత త్వరగా అయితే ఫస్ట్ లిస్ట్లో ఆయన పేరు అనౌన్స్మెంట్ చేశారో అంత త్వరగానే ఎమ్మెల్యే పేరు నుంచి ఆయన పేరు తొలగించడం జరిగింది. ఎమ్మెల్యే టికెట్ ఎంత స్పీడ్గా ఇచ్చారో అదే స్పీడ్లో ఆయన పేరు తొలగించారు. ఎందుకంటే ఈయన కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది ఆ రోజు. బహుశా అది ఆవేశంలోనో ఎలా మాట్లాడినది మనకైతే తెలీదు. తొందరపడి కొన్ని మాటలు మాట్లాడడం వల్ల అది జనసేన పార్టీకి నచ్చల. ఆ టైంలో జనసేన పార్టీ ఏంది, టీడీపీకి చాలా కీలకం. ఓకేనా? జనసేన పార్టీ టీడీపీతో కానీ పొత్తు పెట్టుకోకపోతే ఈ రోజు కూడా మన రాష్ట్రంలో టీడీపీ పార్టీ అనేది కూటమి అనేది అధికారంలోకి వచ్చేది కాదు. అందుకని చెప్పి ఇక జనసేన వాళ్ళు రాజేష్ మహాసేనకి మనం ఎమ్మెల్యే టికెట్ ఇస్తే రేపటి రోజున మన భుజాలు ఎక్కి కూర్చుంటాడు, ఆ రోజు మన చేయి దాటిపోతాడు, మనం చెప్పిన వినని స్టేజ్కి వెళ్ళిపోతాడు, ఇక రాజేష్ మహాసేనకి కొమ్ములు వచ్చేస్తాయి, ఇక రాజేష్ మహాసేన మన రాష్ట్రంలో మనకు అడ్డం తిరుగుతాడని చెప్పి జనసేన పార్టీ ఏకమై రాజేష్ మహాసేన ఆ గన్నవరం పోటీ చేస్తున్న ప్రాంతానికి వెళ్ళి ప్రచారం చేసినా సరే అక్కడ కనీసం టీడీపీ పార్టీ చెందిన వాళ్ళైనా జనసేన పార్టీ చెందిన వాళ్ళైనా కూడా ఆయనకి వెళ్ళి సపోర్ట్ చేయని పాపాన పోయారు. సపోర్ట్ చేయలే ఆయనకి. ఎందుకంటే పైనుంచి ఆల్రెడీ స్టేట్మెంట్ వచ్చింది, రాజేష్ మహాసేన ఇప్పుడే మనకి యాంటీగా ఉన్నాడు, రేపు రోజున గెలిస్తే ఇంకెంత పెద్ద ప్రమాదం అవుతాడని చెప్పి ఆ రోజు వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకుని రాజేష్ మహాసేన్ని పూర్తిగా ఆ ఎమ్మెల్యే టికెట్ నుంచి తొలగించడం జరిగింది. అయితే ఈరోజు రాజేష్ మహాసేన ఈ ఎన్ఆర్ఐలు నిర్వహిస్తున్న కార్యక్రమానికి వెళ్తాడా లేదనేది 100% అది సస్పెండ్లోనే ఉంది. ఎందుకంటే రాజేష్ మహాసేన అక్కడ అమెరికా గడ్డ మీద నుంచొని ఒక స్పీకర్గా వ్యవహరించాడంటే రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ చూస్తారు కాబట్టి రాజేష్ మహాసేన గారికి విపరీతమైన క్రేజ్ పెరిగిపోద్ది. క్రేజ్ పెరిగిపోయిందంటే ఇంకా రాజేష్ మహాసేన మన చేతికి దొరకడని చెప్పి నాకు తెలిసి ఆల్మోస్ట్ జనసేన పార్టీ వాళ్ళు పొలాలు పెట్టడం ఖాయం. ఎందుకంటే రాజేష్ మహాసేన చెప్పేశాడు, ఒరే బాబు నాకు రాక రాక ఒక అవకాశం వచ్చింది, దీన్ని ఎందుకురా మీరు అటు పొలాలు పెట్టి ఇటు పొలాలు పెట్టి దీన్ని చెడగొడతారు, దయచేసి పొలాలు పెట్టొద్దురని చెప్పి రాజేష్ మహాసేన ముందే వేడుకోవడం జరిగింది. అయితే నిజంగా ఈ రాజేష్ మహాసేన గారికి ఎన్ఆర్ఐలు పిలుపు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అయితే రాజేష్ మహాసేన గారికి ఈ పిలుపు వచ్చినాక నిజంగా రాజేష్ మహాసేన వర్గం మట్టికి చాలా సంతోషపడతారు. అయితే ఆయన శత్రువులు కూడా అదేవిధంగా బాధపడతారు. వాళ్ళ శత్రువుల మట్టికి ఎప్పుడెప్పుడు రాజేష్ మహాసేనని అమెరికా వెళ్లకుండా ఆపాలా అని రాత్రి మొగులు కష్టపడతారు, దాంట్లో డౌటే లేదు. నిజంగా రాజేష్ మహాసేన అనే వ్యక్తి ఆయన దగ్గర ఈరోజు డబ్బు లేకపోవచ్చు, నిజంగా ఆయన దగ్గర అమెరికా పోయే స్తోమత కూడా లేకపోవచ్చు, కానీ మన ఎన్ఆర్ఐలో ఆయన పిలవడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఆయన స్థాయికి సరిపోద్ది, కానీ ఎమ్మెల్యే పరంగా డబ్బు ఖర్చు పెడతానికి మటుకి ఆయన ముందుకు రాలేడు. ఎందుకంటే ఆయన దగ్గర అంత డబ్బు లేదు కాబట్టి. మహా అయితే లక్షలు పెట్టగలడు, మహా అయితే లక్షలే, అంతమించి కోట్ల మట్టుకు ఆయన డబ్బు ఖర్చు పెట్టాడు. కాబట్టి ఆ రోజు కూడా దానికి కావాలని చెప్పి కొంచెం మనం కూడా కొంచెం చెప్పుకోవాలి కాబట్టి ఆయన నోటి తొందర వల్ల ఆ రోజు ఎమ్మెల్యే టికెట్ పోయింది. లేకపోతే ఈరోజు ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండే ఆయన రాష్ట్రంలో తిరగాల్సిన వ్యక్తి.
ఆయన చేతులారా ఆయన బాగొట్టుకుంటూ ఆ రోజు 100% జనసేన వాళ్ళు కూడా దగ్గరుండి ఆయన టికెట్ని తొలగించడం జరిగింది. ఈరోజు కూడా మన NRIలు నిర్వహిస్తున్న కార్యక్రమానికి 100% రాజేష్ మహాసేనని వెళ్ళనిచ్చే అవకాశం అయితే లేదు నాకు తెలిసి. ఎందుకంటే ఆయన ముందే అనుమానం వచ్చేసింది. ఆయన సంతోషాన్ని బయటికి చెప్పుకున్నప్పుడే చెప్పేశాడు, 100% పొలంలో పెడతారా బాబు, పొలంలో పెట్టద్దురా, మీకు పుణ్యం ఉంటుంది, రాక రాక ఒక గొప్ప అవకాశం వచ్చిందని చెప్పి రాజేష్ మహాసేన గారు వేడుకోవడం జరిగింది. నాకు తెలిసి ఒకవేళ బాబు గారు కూడా దీని మీద ఏ విధంగా స్పందిస్తాడనేది వేచి చూడాలి. నిజంగా ఒకవేళ బాబు గారికి దళితుల మీద చిత్తశుద్ధి అనేది కానీ ఉంటే రాజేష్ మహాసేన పేరు తొలగించకుండా రాజేష్ మహాసేన గారిని 100% అమెరికా పంపించే ప్రయత్నం చేస్తాడు. లేదు ఒకవేళ రాజేష్ మహాసేన అమెరికా పోయించినాక ఆడికి వెళ్ళాక బాగా ఆయనకి రాజేష్ మహాసేనకి క్రేజ్ పెరిగిపోద్ది. అక్కడ కొంతమంది NRIలు, మన అమెరికాలో ఉన్న తెలుగు NRIలు బాగా పరిచయం అయిపోతారు. ఇక ఆల్మోస్ట్ ఇక రాజేష్ మహాసేన అమెరికా నుంచి రావడం, ఒక పెద్ద LED screen పెట్టి నేను మాట్లాడిన స్పీచ్ ఇది, నా పొజిషన్ ఇలా ఉంది, నా లెవెల్ ఇలా ఉందని చెప్పి ఇక మీసాలు చెప్తాడు. ఆయన లైవ్లోనే చెప్తాడు, ఆయన మనకు తెలుసు, తొడలు కొడతాడు, లుంగీలు కడతాడు, మీసాలు చెప్తాడు. ఇక నా ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఒకవేళ బాబు గారు కూడా కొంచెం వెనకడుగు వేసే అవకాశం ఉంటుంది, చెప్పలేం. ఆయన మటుకు ఈరోజు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ కానీ చూస్తే లోకేష్ గారిని బాబు గారిని పోగొట్టడం జరిగింది. అది కూడా ముఖ్యంగా నేను టీడీపీలో ఉన్నా కాబట్టి నాకు ఈరోజు NRI నుంచి ఆహ్వానం రావడం చాలా సంతోషం అని చెప్పాడు. రేపటి రోజున నాకు తెలిసి ఈ జనసేన వాళ్ళు బాబు గారితో భేటీ అయ్యి, బాబు గారు మనకి రాజేష్ మహాసేన వ్యక్తి ఎన్నికల ముందు కొన్ని కీలకమైన స్టేట్మెంట్లు ఇచ్చాడు, మనకు ఆ రోజు చాలా డేంజర్గా మారిపోయాడు. ఇదే రాజేష్ మహాసేనని ఈరోజు కానీ మనం అమెరికా పంపిస్తే రేపటి రోజున పెద్ద ప్రమాదంగా తయారవుతాడు, ఈ రాజేష్ మహాసేనని ఆపినోకండి అని చెప్పి జనసేన వాళ్ళు కానీ ఒక స్టేట్మెంట్ కానీ ఇచ్చేసారంటే 100% రాజేష్ మహాసేన అనే వ్యక్తిని అమెరికా పోనీయకుండా ఆపేయడం ఖాయం, దాంట్లో డౌటే లేదు. ఒక మాటలో చెప్పాలంటే ఒకవేళ రాజేష్ మహాసేన గారు NRI సంస్థలు నిర్వహిస్తున్న, అదే తానా సంస్థలు నిర్వహిస్తున్న కార్యక్రమానికి వెళ్ళలేదు మట్టుకంటే రాజేష్ మహాసేన గారు నోటికాడ కూడి తీసినట్టు, ఇంకా దాంట్లో డౌటే లేదు. కేవలం జనసేన పార్టీ వల్లే రాజేష్ మహాసేన గారి నోటికాడ కూడి తీసినట్టు. ఆ రోజు ఎమ్మెల్యే టికెట్ తీసేశారు నోటికాడిది, ఈరోజు తానా సంస్థలు నిర్వహిస్తున్న NRIలు గ్రాండ్గా ఘనంగా నిర్వహించే కార్యక్రమానికి ఇలాంటి రాజేష్ అనే వ్యక్తి పోవడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఇలాంటి రాజేష్ గారిని అడ్డుకున్నారంటే అది ముమ్మాటికి రాజేష్ గారి మీద నిర్వహిస్తున్న కుట్రని మనం చెప్పుకోవచ్చు. ఏదేమన్నా సరే ఒక దళిత సమాజ వర్గానికి చెందిన రాజేష్ గారికి ఇలాంటి గొప్ప అవకాశం రావడం అనేది చాలా సంతోషకరం. నిజంగా జెన్యున్గా ఎవరన్నా ఉంటే రాజేష్ మహాసేన గారిని ఒకసారి పంపించండి. తానా సంస్థలు నిర్వహిస్తున్న కార్యక్రమానికి రాజేష్ మహాసేన గారిని పంపిస్తే ఆయన మాటలు వినాల. ఏడుండి పాస్టర్లను అడ్డం పెట్టుకొని, దళితులను అడ్డం పెట్టుకొని అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి ఓ అని ఊగిపోతాడు.
మన టెంపుల్స్ దగ్గర పోలేరమ్మ గుడి దగ్గర అట్ట మహిళలు అట్ట పోలేరమ్మ వచ్చిందని ఊగుతారు చూసావా, ఆ విధంగా ఈయన లైవ్లో ఊగిపోతూ ఉంటాడు రాత్రి పగుళ్ళు. అది ఓన్లీ కూడా ఒక టీడీపీ పార్టీ కోసమే. రాత్రి మొగులు భజన చేయమని చేస్తాడు టీడీపీ కోసం. అలాంటి రాజేష్ గారు అమెరికా వెళ్ళి అక్కడ మన తెలుగు వాళ్ళ కోసం ఈయన స్పీచ్ ఏ విధంగా ఇస్తాడు అనేది మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఆసక్తిగా చూస్తారు. మన రాష్ట్రంలో కాదు, తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం చూస్తారు. ఎందుకంటే ఈయన అందరికీ తెలుసు కాబట్టి. ఈయన స్పీచ్ విన్నాక వాళ్ళు ఏం మోటివేషన్ చేసుకుంటారు అనేది తర్వాత చూడాలి. నాకు తెలిసి 100% రాజేష్ మహాసేన గారికి ఎటువంటి పుల్లలు కానీ పెట్టకపోతే రాజేష్ మహాసేన గారు తానా సంస్థలు నిర్వహిస్తున్న కార్యక్రమానికి వెళ్ళడానికైతే సిద్ధమవుతాడు. ఒకవేళ ఎవరైనా పుల్లలు కానీ పెడితే మటుకి రాజేష్ మహాసేన గారు ఆగిపోవడం ఖాయం, అంత డౌట్ లేదు. ఎవరైనా సరే 100% రాజేష్ గారు సపోర్ట్ చేయండి. ఆయన చాలా రోజులు పార్టీ కోసం కష్టపడ్డాడు కాబట్టి ఒకసారి సపోర్ట్ చేద్దాం. ఆయన ఏం మాట్లాడతాడు, ఆయన ఉపయోగపడే మోటివేషన్ స్పీచ్ ఏ విధంగా ఉంటుంది అనేది మనందరూ చూద్దాం. Thank you.